సహకారంతో ముఖ్యంగా రైతాంగం యొక్క అధిక సంఖ్యలో పాల్గొనడం మూలంగా తెలంగాణలోనే అత్యధిక రైతు గ్రామీణ ప్రజలు సందర్శించిన వ్యవసాయ ప్రదర్శనశాలగా మన కిసాన్ గ్రామీణ మేళా 2022, 2023 ఆ విధంగా గుర్తింపబడింది. ఇది మేమేదో నిర్వాహకులను గుర్తించిన విషయం కాదు. ఎవరైతే స్టాల్స్ ఇన్స్టాల్ చేశారో, మాకు స్పాన్సర్స్ చేశారో, అందులో పాల్గొన్నారు, వాళ్ళందరి యొక్క అభిప్రాయం ఏంటంటే, మేము హైదరాబాద్లో చూసాం, ఖమ్మంలో చూసాం, మిర్యాలగూడలో చూసాం, ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రైతులు, గ్రామీణ ప్రజలు సందర్శించిన వ్యవసాయ ప్రదర్శనశాల లేదు అనేది వాళ్ళ అభిప్రాయం. అది మీ అందరి సహకారంతో, ముఖ్యంగా గ్రామీణ ప్రజలు, రైతాంగం యొక్క అందులో పాల్గొనడం, వారి సహకారంతో అది విజయవంతమైంది. దానివల్ల ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చాం మన వ్యవసాయ ప్రదర్శనశాల. మీకు తెలుసు, టెక్నాలజీకి మనం చాలా దూరంగా ఉన్నారు మన రైతులు. కానీ మేము మా వ్యవసాయ ప్రదర్శనశాల తర్వాత ఒక రెండు విషయాలలో మార్పు వచ్చిందనేది అందులో ప్రదర్శనలో పాల్గొన్న ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా డ్రోన్. ఈరోజు మీరు కరీంనగర్లో డ్రోన్ లేని గ్రామం లేదు. డ్రోన్ ఫస్ట్ ప్రదర్శించింది మీ అందరూ మీకు తెలుసు, 2022లో మా యొక్క వ్యవసాయ ప్రదర్శన కిసాన్ గ్రామీణ మేళలో ఫస్ట్ డ్రోన్. అంతకుముందు డ్రోన్ అవుపడ్డది, కానీ అంతగా అవుపడలేదు. ఎక్కడైతే డ్రోన్ 2022, 2023లో కిసాన్ గ్రామీణ మేళలో మేము ప్రదర్శన చేసి, వాళ్ళు ఇక్కడ రెండు మూడు రకాల, నాలుగు రకాల కంపెనీలు స్టాల్స్ పెట్టారు డ్రోన్ సంబంధించి. దాంతో ఈరోజు డ్రోన్ ద్వారా రైతులు ఉపయోగించుకోవడం అనేది బాగా జరిగిపోతుంది. ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది. ఈసారి మేము కొత్త దాన్ని కూడా రైతులకు ప్రయోజనకారిగా ఉండే విధంగా చేస్తున్నాం. రోబోట్స్ కూడా ఈసారి ఇంట్రడ్యూస్ చేస్తాం. మీకు రోబోట్స్ కరీంనగర్లో ఇంతవరకు ఎవరు ప్రదర్శన చేయలేదు. ఫస్ట్ టైంగా కరీంనగర్లో కాకుండా ఈ మొత్తం ఐదు తెలంగాణ జిల్లాలు ప్రధానంగా పెట్టుకున్నాం. ఉమ్మడి ఐదు ప్రధాన జిల్లాలు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, వరంగల్, ఎటు ఒక 115 రేడియస్ మొత్తం రైతులు, గ్రామీణ ప్రజలు పాల్గొనే విధంగా ఒక వినూతన, పైన రెండు ప్రదర్శనశాలకు వినూతనం, ఇన్నోవేటివ్, 2022, 2023లో జరిగిన ప్రదర్శనశాల కంటే వినూతనంగా ఉండే స్థితిలో ఈరోజు మేము కిసాన్ జాగరణ్ మరియు ఈ నవ నిర్మాణ ఫౌండేషన్ కలిసి పనిచేస్తున్నాం. చాలా మాకు ఒక పెద్ద సంతృప్తి ఏంటంటే, కొంతవరకు మేము సక్సెస్ అయిన రైతులను జాగ్రత్త కంప్లీట్గా సంపూర్ణంగా విజయం సాధించామని మేము చెప్పలేము. మన రైతులను చాలా విషయాల్లో అడాప్షన్ ఆఫ్ టెక్నాలజీ విషయంలో కానీ, అధిక ఉత్పత్తి సీడ్స్ రైతులకు తెలియపరచడంలో కానీ, అధిక పంటలు పండించడంలో కానీ, అలాగే పంటల మార్కెటింగ్ ఫెసిలిటీస్ వైపు కూడా ఈ మధ్యలో మేము దృష్టి సారించాం. కిసాన్ జాగరణ్ మరియు ఈ నవనిర్మాణ ఫౌండేషన్. మేము ఇందులో ఇంకొక ప్రత్యేకతను మేము ఈసారి తీసుకొస్తున్నాం. ఆయిల్ ఫామ్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది మన జిల్లాలో. గవర్నమెంట్ కూడా చాలా ప్రోత్సహిస్తుంది. గవర్నమెంట్ టార్గెట్ నిండుతలేదు. మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సహకారాలు ఈ ఆయిల్ ఫామ్ కానీ రైతులకు లాభం జరిగే విషయాలు అన్ని కూడా ఆయిల్ ఫామ్కు పరివర్తన చెందడం కానీ, మోనోక్రాపింగ్ అయిన వరి పంట ఉంది కదా, ఒక వరి పండిస్తేనే రైతు సంతృప్తిగా బతకలేడు. వరితో పాటుగా ఇతర పంటలను కూడా మరి పంట మార్పిడి ద్వారా రైతుకి ఎక్కువగా ప్రయోజనకారిగా రావాలనే ఉద్దేశంతో ఇందులో ప్రదర్శనశాలలో దానికి ప్రాధాన్యత ఉంది. ఇంకొక ప్రధాన విషయాన్ని మన జిల్లా వరకు, మన కరీంనగర్ జిల్లా కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగా ఆలోచిస్తున్నది. కూరగాయల సాగు బాగా తగ్గిపోతుంది, అంతా మోనోక్రాపింగ్ అయిపోతుంది, వరి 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 అందరూ కూడా కూరగాయల సాగు తగ్గిపోతుంది. మనకు తెలుసు మన జిల్లాలో ఒకసారి కొన్ని ఊళ్ళు కూరగాయలు పండించే గ్రామాలుగా ఉండేవి గతంలో, కానీ ఈరోజు ఆ పరిస్థితి మారిపోతుంది. అందుకనే మేము కొన్ని మండలాలను కూరగాయల జోన్గా చేస్తున్నాం. సపోజ్ మన ఉమ్మడి జిల్లాలో చిగురుమామిడి కానీ సిరిసిల్ల కానీ రెండు జిల్లాలు మా కిసాన్ జాగరణ అనే సంస్థ ఆ రెండు మండలాలలో ఉండే ఎఫ్పిఓల ద్వారా మేము కూరగాయల సాగును ప్రోత్సహిస్తూ ఎక్కువ లాభాలు రైతులు గడించాలని కూడా ఆలోచన. ఈ విధంగా కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానం, మారుతున్న శాస్త్రీయ పరిజ్ఞానం, కొత్త కొత్త వంగడాలు, అధిక ఉత్పత్తి వంగడాలు, ఇలాంటి అనేక విషయాల గురించి రైతులకు అవగాహన చేయనున్నాం. ఇందులో 12 సెషన్స్ ఉంటాయి డిఫరెంట్ అంశాల పైన. ఇందులో 12 అంశాల పైన ఎక్స్పర్ట్స్ వచ్చి మాట్లాడతారు, నిపుణులు వచ్చి మాట్లాడతారు. ఒక నిపుణులు మాత్రమే కాదు, ప్రాక్టికల్ అవుట్పుట్తో ఉండాలని ఎవరైతే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అంటారు, వినూతనంగా వ్యవసాయం చేసి అధిక లాభాలు గడించి, ఈ మధ్యలో మీరు కూడా గమనిస్తున్నారు, కొంతమంది సాఫ్ట్వేర్ జాబ్లు వదిలి గ్రామాలలోకి వచ్చి, వీళ్ళిద్దరు కూడా అంతే, they are well educated but they are working for the welfare of the farming community and also rural people. వాళ్ళ వ్యాపారాలతో పాటుగా దీనిపైన కూడా దృష్టి పెట్టి చేస్తున్నారు. అందుకని చాలా మంది ఇన్నోవేటివ్గా వ్యవసాయం చేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు.
మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి ఇన్నోవేటివ్ ఫార్మర్ ఎక్స్పీరియన్సెస్ కూడా మేము మిగతా రైతులు కూడా జాగ్రత్తలు తెలుసు. ఒకటి ఇంటరాక్షన్ సెషన్, డైరెక్ట్గా రైతులు తమ పరిజ్ఞానాన్ని అధిక విషయాలు తెలుసుకుంటున్న ఇంటరాక్షన్ సెషన్. ఇంటరాక్షన్ అంటే వాళ్ళందరితో కూడా వాళ్ళ రైతులతో ప్రత్యేకంగా కల్పించి మాట్లాడే అవకాశం కల్పిస్తున్నాం. అలాగే ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళందరి ద్వారా అనేక విషయ అవగాహన కల్పించడం. మేము ఇది రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, కింది ప్రజాప్రతినిధులు కేంద్ర మంత్రుల వరకు అందరి సహాయ సహకారాలతో దీన్ని మేము రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరూ, ముఖ్య ప్రముఖులు, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉండే నిపుణులు, లేకపోతే వ్యవసాయ రంగ అభివృద్ధి ఆకాంక్షించే అనేక మంది ప్రముఖులు ఉన్నారు మన రాష్ట్రంలో. వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయాలని ఆలోచిస్తున్నాం. వాళ్ళ భాగస్వామ్యంతో, వాళ్ళందరి యొక్క సహకారంతో ఒక వినూతన దిశను, గతంలో మీరు ఒక కొత్తదనం సృష్టి చేసినాం. మీరు ప్రభుత్వం చేసేది ఎప్పుడు కూడా వ్యవసాయ ప్రదర్శనశాల మీ అందరూ కూడా గమనించారు. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక సంస్థ ద్వారా ఒక చేయడం అనేది మన కరీంనగర్లో ప్రధానంగా మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేసినాం. చాలా విజయవంతమైన, విజయవంతం అంటే the ground of the financial business. విజయవంతమైందంటే మేము ఏదైతే లక్ష్యం ఉందో, రైతులకు విషయ పరిజ్ఞానం చేర్చాలనే లక్ష్యం ఏదైతే ఉందో అందులో విజయం సాధించడం అనే విశ్వాసంతో నేను చెప్తున్నాను. ఈ యొక్క రాబోయే దీనికి కూడా మీరు సంపూర్ణంగా మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఒక వ్యవసాయ ప్రదర్శనశాలకే కన్ఫైన్ కావటం లేదు, దాని వరకే మేము సీమితం కావటం లేదు. మా యొక్క కిసాన్ జాగరణ కానీ, రాబోయే రోజులలో ఈ నవనిర్మాణ ఫౌండేషన్ కానీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతులు, గ్రామీణ ప్రజలకు. ఇంకొక విషయం మర్చిపోయాను నేను. ఇందులో ప్రధానంగా ఇంకొక రెండు అంశాలు బాగా మేము ప్రాధాన్యత ఇస్తున్నాం. కానీ ప్రభుత్వ సహకారం పోయినసారి అందలేదు, ఈసారి ముందు పోవాలి. ముఖ్యంగా గ్రామీణ మహిళల శక్తి నిర్వీర్యమైపోతుంది. ఈరోజు ఎస్హెచ్జి గ్రూప్స్ ప్రతి ఊళ్ళో పెద్ద సంఖ్యలో ఉన్నాయి. బట్ వాళ్ళ యాక్టివిటీ పరిమితంగా ఉన్నది, కేవలం డబ్బులు వరకు ఎక్స్చేంజ్ వరకే ఉన్నది. ఆ గొలుసు ఎప్పుడో ఒకసారి దెబ్బతినే అవకాశం ఉంటుంది ఆ చైన్. అట్లా కాకుండా వారిని ఉత్పత్తి వైపు మార్చాలా. దీనికి మేము అవసరం అనుకుంటే విదేశాలకు సైతం కొన్ని దేశాలలో గ్రామీణ కుటీర పరిశ్రమలు కానీ, గ్రామీణ మహిళలు కానీ, ప్రతి ఇల్లు కూడా ఒక కుటీర పరిశ్రమగా ఉంటుంది. చైనా కానీ, తైవాన్ కానీ, కొన్ని దేశాలలో అటువంటి ఆలోచన కూడా మేము ఇంట్రడ్యూస్ చేసి రాబోయే రోజులలో మన ఈ గ్రామీణ ప్రాంతం, తెలంగాణలోని గ్రామీణ ప్రాంత మహిళా సంఘాలకు ఒక ఉపాధి శక్తి కేంద్రాలుగా, లేకపోతే ప్రతి ఒక్క కుటీర పరిశ్రమలుగా, అనేక విషయాలుగా వారి యొక్క ఆర్థిక స్వావలంబనకు మేము ప్రయత్నం చేయాలి. ఇది ఈ యొక్క ఈసారి జరిగే ప్రదర్శనశాలలో దానికి ప్రాధాన్యత ఇవ్వనున్నాం. మేము కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడుతున్నాను, వాళ్ళ నుంచి కూడా కొంత డైరెక్షన్స్ మాట్లాడుతున్నాం. ఎందుకంటే సంబంధిత మహిళా స్త్రీ శిశు సంక్షేమ మహిళా మంత్రివర్యులతో కూడా మాట్లాడుతున్నాం. ఇట్లా చాలా రకాలుగా అన్ని రకాల ప్రయత్నాలతో మన గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి వాళ్ళ యొక్క జీవన ప్రమాణం పెంచడం, వాళ్ళ ఆర్థిక సామాజిక అభివృద్ధి ఆకాంక్షించే అనేక కార్యక్రమాలు ఈ ప్రదర్శనశాలలో డిసెంబర్ 1, 2, 3 తేదీలలో అంబేద్కర్ స్టేడియంలో ఉన్న ఇండోర్ స్టేడియం పక్కన ఉన్న ప్లేస్లో మేము నిర్వహించబోతున్నాం. ఎందుకంటే గత రెండు పర్యాలు కూడా మేము నిర్వహించిన స్థలం చాలా కంజెస్టెడ్ అయిపోయింది, చాలా ఇబ్బందికరంగా ఉంది పార్కింగ్ కానీ దానికి. సరే విశాలంగా ఉండే అంబేద్కర్ స్టేడియంలో నిర్వహిస్తున్నాం. దానికి మీ ద్వారా కానీ ఇతర ప్రచార ప్రసార సాధనాల ద్వారా కానీ అధిక ప్రచారం కల్పించాలని ఆశిస్తూ మా ఈ ఆహ్వానాన్ని మీరు స్వీకరించి మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ, మీకు ఇంక ఈ విషయంలో మన సంశయం ఉన్నా ఇంకా ఎలా మీరు ఏమైనా సూచనలు ఇచ్చినా మాకు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఎగ్జిబిషన్ తో పాటు మార్కెటింగ్ కూడా ఉంటుందా ఈ ఐటమ్స్?
మేము ఎగ్జిబిషన్ అనేది ప్రదర్శన, ఎడ్యుకేషన్
అవును.
ఎడ్యుకేషన్లో మార్కెటింగ్ స్కిల్స్ వాటి విషయంలో ఎడ్యుకేషన్ అలా ప్రదర్శన అంటే ఏముండదు మార్కెటింగ్. కాకపోతే మేము ఇంకా అనుసంధానం చేస్తున్నాం. మేము ఎలాంటి లాభాపేక్ష లేకుండా, జనరల్ మీడియేటర్ అంటే ఒక కమిషన్ తీసుకుంటారు, but we are not taking any commission from anybody. Just we are making a platform in between the consumer and the manufacturer, in between the technology, in between the experts, నైపుణ్యం ఉన్న వాళ్ళకు విషయ అవగాహన తెలుసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం నేను ప్రస్తావించడం మర్చిపోయాను. మేము అనేక కంపెనీస్తో మాట్లాడుతున్నాం. కొన్ని కంపెనీస్ ముందు వచ్చినాయి, నేను ఇప్పుడే మీకు వాటి జాబితా చెప్పలేను. ఇందులో ప్రధానంగా దీన్నే మీరు నేను హైలైట్ చేయవలసి ఉండే, నేను ఈ ఫ్లోలో కొద్దిగా నాకు గుర్తు రాలేదు. నేను నాకు ధన్యవాదాలు గుర్తు చేసినందుకు. ఒకటి ఏంటంటే మా ఈ ప్రదర్శనశాలలో అన్ని వస్తువులు కూడా బయట మార్కెట్ కంటే చౌకగా హోల్సేల్ ప్రైస్కి మిషనరీ కానీ, విత్తనాలు కానీ, లేకపోతే ఎలాంటి వ్యవసాయ ఇన్పుట్స్ ఉంటాయి చూసారా, ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ కాకుండా, ఎందుకంటే అవి కామన్ అన్ని మార్కెట్లో ఉంటాయి. అది దాని గురించి వాటిలో కూడా మేము ట్రై చేస్తున్నాం. ఆర్గానిక్ ప్రోడక్ట్స్, ఆర్గానిక్ ప్రొడ్యూసర్స్ కూడా, ఏది ఆర్గానిక్ ఉత్పత్తులను కూడా వాటిని తక్కువ ధరకు ఈ ప్రదర్శనశాల ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం మేము దీన్ని డ్రా చేసుకున్నాం. మేము కేవలం గ్రామీణ ప్రజలకే పరిమితం కాదలుచుకున్నాం. ఈసారి మేము అంబేద్కర్ స్టేడియంలో పెట్టిన ఉద్దేశం, లక్ష్యం కూడా అదే, అర్బన్ పీపుల్ కూడా డ్రా చేయాలి. అందుకనే ఈవినింగ్ అవర్స్లో కూడా మేము కొన్ని కల్చరల్ యాక్టివిటీ కూడా చేసి, cultural activities not to attract the people, but whoever there comes they have to some feel enjoyment అంతే. ఆ ఉద్దేశంతో, ఆ లక్ష్యంతో మేము ఏం చేస్తున్నాం అంటే అర్బన్ పీపుల్ కూడా డ్రా అయ్యే విధంగా అర్బన్ పీపుల్ ప్రజల యొక్క గ్రామీణ ఉత్పత్తులు ఏదైతే కొనుక్కుంటారో ఆ కొనుక్కునే ఉత్పత్తులు గ్రామీణ అర్బన్ పీపుల్ కూడా గ్రామీణ ఉత్పత్తులు కొనుక్కునే విధంగా, సౌలభ్యం కలిగించే విధంగా హోల్సేల్ రేట్స్కి తక్కువ ధర, మార్కెట్ డీలర్స్ ప్రైస్ ఉండదు ఇక్కడ. ఏదైనా డీలర్స్ ప్రైస్ ఉంటుంది, మీకు తెలియదు కాదు. ఇందులో మేము ఎవరైనా ఏది కొనుగోలు చేసినా అంటే అన్ని వస్తువుల గురించి నేను గ్యారంటీ ఇవ్వటం లేదు, అది కంపెనీలు ఇష్టం ఉంటుంది. ఏదైతే అందులో ప్రదర్శన చాలా చేసేటోళ్ళు కొందరు ఆల్రెడీ మాకు హామీ ఇస్తున్నారు, మేము హోల్సేల్ ప్రైస్కి మా ప్రోడక్ట్స్ మేము అమ్మదలుచుకున్నాం, మీరు మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నారు కనుక. ముఖ్యంగా మిషనరీ విషయం కొన్ని చిన్న అందుబాటులో ఉంటాయి, but machinery will not be available to each and every farmer. Machinery తక్కువ ధరకు ఇందులో వచ్చే ప్రయత్నం చేస్తుంది. The specialization of this mela. తక్కువ ధరకు ఈ మేళాలో వ్యవసాయ సంబంధిత కానీ, గ్రామీణ ప్రజలకు కానీ, లేకపోతే అర్బన్ ప్రజలకు తినుబండ మేబీ ఆర్గానిక్ ఉత్పత్తులు ఉంటాయి కదా మనకు తెలియదు. వాటి కొన్ని స్టాల్స్ ప్రత్యేకంగా కొన్ని కన్సెషన్స్ కూడా ఇస్తున్నాం. We want encourage organic producers అన్నట్టు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఈరోజు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ గురించి ఎంత ప్రచారం జరుగుతుంది, ప్రాముఖ్యత ఎంత అవసరం అనేది ప్రభుత్వాలు కానీ, అనేక సామాజిక సాంఘిక సంస్థలు కానీ, ప్రజలు కానీ గుర్తిస్తారు. ఓకే, ఇంకెనీథింగ్ ఎల్స్? ముఖ్యమైన రైతులకు లాభదాయకం. అయితే దురదృష్టం ఏంటంటే షీప్ బ్రీడింగ్ గురించి ఎక్కువగా మన రైతులు ముందుకు వస్తుంది, ఎందుకంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా. అలాగే డైరీలో కూడా మీకు డైరీలో కూడా ఎంత మార్పులు రావాలో అంత మార్పులు వస్తుంది. ముఖ్యంగా డైరీ, షీప్ బ్రీడింగ్ రెండు విషయాలు. ఇంకా మన జిల్లా కొన్ని పొలాలు పండుతలేవు మన జిల్లాలో, ఏది ఆయకట్టు ప్రాంతంలో, ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతంలో ఆ ఆమ్లత్వం పెరిగింది, యాసిడిటీ పెరిగిపోయి ఆ పంట పండుతలేదు. కానీ ఆంధ్రాలో అటువంటి పరిస్థితులు వచ్చి కూడా అవన్నీ కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులుగా మార్చుకున్నారు. రాబోయే రోజుల్లో మన దగ్గర కూడా కొన్ని ఫీల్డ్స్ లో కంపల్సరీగా మనం వరి పంట పండించే బదులుగా వేరే పంట పండవలసి ఆ పరిస్థితి వచ్చింది. అంటే మేము చాలా అడ్వాన్స్గా ఫార్మర్స్ ఇన్ఫార్మ్ చేస్తున్నాం, అటువంటి చోట ఫిష్ పాండ్స్ పెట్టుకోమని, అలాగే షీప్ ఏదైతే గొర్రెల పెంపకం ఏదైతే ఒక లాభదాయకం, అలాగే నాటుకోళ్ల పెంపకం కూడా ఒక లాభదాయకం ఉంది. అంటే రైతు కేవలం ధాన్యం పండించడం వల్లే రైతు సుసంపన్నం కాడు. రైతు గతంలో రైతు ఎట్లుందంటే, నేను మా చిన్ననాటి విషయంలో మా భూముల్లో మేమేం కొనుక్కునేది కాదు, బియ్యం కొనుక్కునేది కాదు, ఎల్లిపాయలు ఎల్లిగడ్డ కొనుక్కునేది కాదు, ఉల్లిగడ్డ కొనుక్కునేది. రైతు పూర్తిగా కన్స్యూమర్ అయిపోయింది. రైతు అన్ని దేశంలో ఉండే అనేక మంది రైతులు కన్స్యూమర్స్ గా మారిపోయారు. గతంలో రైతు కోసం అంటే కన్స్యూమర్, వినియోగదారుడు కాదు రైతు. అయితే రైతు సుసంపన్నం కావాలంటే రైతు తన భూమిలో అన్ని రకాల తన అవసరాలకు సంబంధించిన అన్ని పంటలు అట్లీస్ట్ ఆ గ్రామంలో స్వావలంబన స్థితిని తీసుకురావాలి. ఇది ప్రభుత్వం చెబుతుంది, అనేక మంది విజ్ఞులు చెబుతున్నారు. అందుకని రైతు, నేను ఈరోజు నా పరిస్థితి, నాకు భూమి ఉన్నది, జాగ ఉంది, కేవలం వరి మాత్రమే పెడుతున్నాను. మేము ఆ వడ్లు కూడా మొత్తం అమ్మేస్తున్నాం ఐకేపీకి.
ఫ్యాక్ట్ చెప్తున్నా, నా పరిస్థితే చెప్తున్నా. నేను మార్చేశాను కొద్ది పద్ధతి. నాలాగా అందరూ మారాలంటే అంత ఈజీ కూడా కాదు. మొత్తం వడ్ల మొత్తం ఇక్కడికి వచ్చి బియ్యం కొనుక్కుంటాను. కరీంనగర్లోనే నేను బియ్యం కొనుక్కుంటాను. నా ఊళ్ళో మొత్తం అక్కడ ఐకేపీ సెంటర్ అమ్మేస్తాను. ఒక వరి తప్పితే ఇంకో పంట లేదు నా ఊళ్ళో. అది ఒక పెద్ద ప్రాబ్లం. ఇది ఇంకో పత్తి ఉండాలి. అయితే ఈ పరిస్థితి నుంచి మారినంత కాలం రైతు నష్టంలో ఉంటాడు. పాపం రైతుకు ఏంటంటే ఈజీగా ఏది అవైలబుల్ ఉంటే దాన్ని పోతుంటాడు. మనం సరిగ్గా రైతుకు సరిగ్గా దృష్టికోణం కలిగిస్తే తప్పకుండా లాభం జరుగుతుందనే విశ్వాసం కలిగిస్తే తప్పకుండా మార్పు శ్రీకారం. ఈ విషయంలో చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు, కిసాన్ జాగరణ ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన జిల్లాలో మేము ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నాం. నేను చాలా మంది విజ్ఞులతో ఇటువంటి ఎక్స్పెరిమెంట్ చేసిన వాళ్ళతో కూడా ఈసారి మన ఈ యొక్క మేళాకు తీసుకొచ్చే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. మీరు కూడా యూట్యూబ్లో కానీ చాలా చోట్ల కానీ చాలా మంది అనేక మంది కొత్త పద్ధతులు ఎలా చేయాలి, ఏ విధంగా పాటించాలా, ఏ విధంగా రైతులు లాభసాటిగా తీసుకురావాలి అనేది చెప్తున్నాం. అందుకనే కొద్దిగా డిఫరెంట్ టైంలో మీరు రోజు రాజకీయ వార్తలు ఒక ఆయన ఒకరు తిట్టుకుంటూ ఈయన తిట్టుకుంటూ మళ్ళీ రాత్రిపూట ఇద్దరు కలుసుకోవడం, కౌగలించుకోవడం, ఇదంతా మీరు గమనిస్తూ ఉంటారు. మీరు అది పెద్ద వార్త కాదు. ఇది ఎందుకంటే మధ్యాహ్నం తిట్టుకుంటారు, రాత్రిపూట కలుసుకుంటారు. That is not a news for now. News is innovativeness, కొత్తదనం. ఒక సామాజిక చింతకులుగా మనందరం చేయవలసిన పని ఏంటంటే కొత్త విషయాలను తీసుకెళ్తాం, కొత్తదనం తీసుకెళ్తాం. ఏదైతే నిజమైన అభివృద్ధి ఉందో అభివృద్ధి వైపు మనం తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. దానికి మీరు అందరూ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఆహ్వానం మేరకు విచ్చేసిన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. సో కిసాన్ గ్రామీణ మేళా కిసాన్ జాగరణ ఆధ్వర్యంలో గత రెండు సార్లుగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇది మూడవ మేళా. డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో అంబేద్కర్ స్టేడియంలో ఈ మేళాన్ని నిర్వహిస్తున్నాము. ఈ మేళాలో సుగుణాకర్ గారు చెప్పేటట్లు అన్ని రకాల ఎగ్జిబిటర్స్ ఈ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. రైతులకి నూతన టెక్నాలజీ, సాంకేతికత మీద విశేషమైనటువంటి అవగాహన కల్పించేందుకు ఈ మేళాన్ని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా నుండి రైస్ బౌల్ ఆఫ్ ఇండియా వరకు తెలంగాణ రోజు రోజుకి మారుతూ వస్తుంది కనుక రైతులు దీని పట్ల అవగాహన తెలుసుకోవడం ఎంతైనా ఆవశ్యకత ఉంది. సో ప్రతి ఒక్క రైతుకి అవసరమైనటువంటి కిసాన్ గ్రామీణ మేళాకి మీరందరూ రైతు వద్దకు చేరే విధంగా దీన్ని ముందుకు తీసుకుని వెళ్తారని, ఈ కిసాన్ గ్రామీణ మేళాకి మీరందరూ సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా అందిస్తున్నాను. సో నా పేరు రాంబాబు కొండాన, నవనిర్మాణ్ ఫౌండేషన్ తరఫున మాట్లాడుతున్నాను. అలాగే ముఖ్యంగా ఈ కిసాన్ గ్రామీణ మేళాకు స్పాన్సర్స్గా అలాగే ఎగ్జిబిటర్స్గా ముందుకు వస్తున్న వాళ్ళకి మీరు కూడా కొంచెం కవర్ చేసి వారి సంస్థలను కూడా కొంచెం మీరు సపోర్ట్ చేయడం ద్వారా కూడా ఈ కిసాన్ జాగరణ నుండి కిసాన్ గ్రామీణ మేళా కొంచెం విజయవంతంగా అవ్వడం కోసం ఉపయోగపడుతుంది. సో అందుకోసం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.